ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ఇప్పుడు వరకు చాలా రెమెడీలు చూస్తుంటారు. లవంగాలతో చేయండి, సాల్ట్తో చేయండి, లేకపోతే చుట్టు చుట్టూ తిరగండి, పుట్ట చుట్టూ తిరగండి. ఇలా కాకుండా స్ట్రైట్గా అనమాట ప్రస్తుత జీవన విధానానికి ప్రస్తుతం మనకు ఉన్న అవైలబిలిటీ సోర్సులను బట్టి కొన్ని రెమెడీలు పాటించినట్లయితే తప్పకుండా మన జీవితంలో ఉన్న సమస్యల్ని పర్మనెంట్గా తరిమేసి ఆ జీవితాన్ని కొంచెం హ్యాపీగా గడపడానికి పనికొచ్చే చక్కటి మార్గాల్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది.
ఎన్నో చోట్ల జాతకం చూయించుకుని ఎన్నో పూజలు చేసి ఇక దేవుడి మీద నమ్మకం లేదు, నా రాత మారదు, అప్పుల బాధలు కానీ, businessproblems కానీ, ఉద్యోగంలో సమస్యలు కానీ, పెళ్లి వల్ల ప్రేమ వల్ల మోసపోవడం, దారుణంగా వేరే వ్యక్తుల వల్ల ఇబ్బంది పడడం, ఇలాంటి సమస్యలకు కూడా పరిష్కారం దొరుకుతుందా? ఆన్లైన్లో ఇలాంటివి ఒక వంద ఉన్నాయి, ఇదంతా ఫ్రాడ్, ఇలాంటివి ఏమీ కూడా జరగవు, మన కర్మను అనుభవించాల్సిందే. అసలు నేను ఉద్యోగం చేయాలా, వ్యాపారం చేయాలా, ఏది కలిసి వస్తుంది, నాకు మ్యారేజ్ ఎప్పుడు అవుతుంది, ఉద్యోగం ఎప్పుడు వస్తుంది, అసలు ఇప్పుడు నాకు ఈ సమస్యలన్నీ ఎప్పుడు తీరతాయి? ఇలాంటి ప్రశ్నలకు సమాధానం Gayatri jyothishalayam ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలాన్ని అనుసరించి జాతక చక్రం వేసి మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, కాలసర్పదోషం కానీ, లగ్న దోషం కానీ, శని కుజ గురు గ్రహాల యొక్క అనుకూలత ఎంతుంది, ఏ గ్రహాలు మీ ప్రస్తుత సమస్యకు కారణం, మీకు నడిచే దశలు అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయి, ఇవన్నీ పరిశీలించి దశ మహావిద్యల ద్వారా చక్కటి మంత్రం ఇవ్వబడును. అది చదివిన ఒక నాలుగు వారాల నుంచి మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది. ఇంకా చక్కటి డెవలప్మెంట్ కోసం ఇండియాలో కొంతమందికే తెలిసిన సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా కూడా పరిష్కారం చూపబడును. దీనికోసం మీరు పైన కనిపిస్తున్న nine one six zero eight zero three six four nine అనే నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు, మీ పేరు పంపించి దాంతోపాటు ఫీజు రెండు వేల రూపాయలు ఫోన్పే కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించి స్క్రీన్ షాట్ని ఇదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపిస్తే వారం నుంచి పది రోజుల లోపు ఒకరోజు ముందుగా మీకు తెలియజేసి ఆ టైంకి ఫోన్ చేసి మీ జాతకానికి సంబంధించిన విషయాలను తెలియజేసి చక్కటి మంత్రం ఇవ్వబడును. నాలుగు వారాల తర్వాత తప్పకుండా మీ జీవితంలో స్పష్టమైన మార్పు కనిపిస్తుంది.
అయితే kumbharasi kumbharasi వారికి సంబంధించి ఈ చూడండి వివిధ స్థానాధిపతులు అనమాట. మొత్తం పన్నెండు స్థానాలు ఉంటే పన్నెండు స్థానాధిపతులు మీకు లగ్నానికి శని, అలాగే భాగ్యానికి శుక్రుడు, ఇలా లాభానికి గురుడు, ఇలా ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క స్థానానికి ఆధిపత్యం వహించడం వలన ఆ గ్రహం బాగుంటే ఆ స్థానంలో మంచి ఫలితాలు రావడం, ఆ గ్రహం బాగోకపోతే ఆ స్థానానికి సంబంధించి ఇబ్బందులు రావడం. అయితే ఇందులో రాహుకేతువులు లేరు. అంటే రాహుకేతువులు లేనంత మాత్రాన వాళ్ళ ఎఫెక్ట్ ఉండదా ఉండదా అంటే ఖచ్చితంగా ఉంటుంది. అయితే అది మనం పుట్టినప్పుడు ఒకవేళ ఫస్ట్ మనం ఏం చేయాలంటే రాహుకేతు దోషం ఉందా లేదో చూసుకోవాలి, లేదా రాహు చెడ్డోడో ketuvu చెడ్డోడో చూసుకోవాలి. ఉంటే ఫస్ట్ అది క్లియర్ చేసుకోవాలి. రాహుకేతువులు క్లియర్ అయిన తర్వాతే ఈ గ్రహాలు ఇచ్చే మంచి చెడులు అనేవి మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఫస్ట్ జాతక చక్రాన్ని విశ్లేషించుకుని రాహుకేతు దోషాన్ని పూర్తిగా అంటే ఏం చేయాలి, పూర్తిగా ఎలా పోతుందంటే రాహు మంత్రాన్ని, రాహు దోషమే ఉంటే రాహు మంత్రాన్ని చదువుకోవాలి, కేతు దోషం ఉంటే కేతు మంత్రం చదువుకోవాలి. లేదంటే వాళ్ళకి సంబంధించిన శ్రీకాళహస్తిలో కానీ ఇంకెక్కడైనా కానీ రాహుకేతు పూజ చేయించుకుంటే ఒక సంవత్సరం వరకు తప్పకుండా ఆ ఎఫెక్ట్ తగ్గే అవకాశం ఉంటుంది. దాని తర్వాత దాని తర్వాత కుంభరాశికి కోణ స్థానాధిపతులు కోణ స్థానాధిపతులు వన్ ఫైవ్ నైన్ లార్డ్స్ అన్నమాట. అంటే శని, అలాగే ఫైవ్ budhudu, అలాగే నైన్ శుక్రుడు. కోణాధిపతులు బలంగా ఉండాలి. కోణాధిపతులు బలంగా ఉంటే వాళ్ళ జీవితం చాలా వరకు హ్యాపీగా చక్కగా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. లేదా కోణాధిపతులు ఎవరు, శని బుధ శుక్రుడు కేంద్రాల్లో ఉంటే, కేంద్రాలు అనగానే ఫోర్ సెవెన్ టెన్ ఈ హౌసుల్లో ఉండాలి. వ్యక్తిగత జాతకాల్లో వ్యక్తిగత జాతకాల్లో వ్యక్తిగత జాతకం లేనోళ్ళు ఈ వీడియో చూడకండి, పక్కకి వెళ్ళిపోండి. వ్యక్తిగత జాతకం ఉన్న వాళ్ళకే ఇది. వ్యక్తిగత జాతకం ఉన్న వాళ్ళకి ఈ కోణాధిపతులు ఎవరైతే ఉంటారో ఆ కోణాధిపతులు మీ లగ్నాన్ని బట్టి మీ జాతకాన్ని బట్టి కోణాధిపతులు కేంద్రాల్లో ఉంటే మాత్రం తప్పకుండా మీ జీవితంలో సమస్యలు వచ్చినప్పటికీ మీరు ఫైట్ చేస్తే కోర్టు వ్యవహారాలు, మిగతా వ్యవహారాలు, అన్ని వ్యవహారాలు, ప్రేమ, పెళ్ళి, ఇలాంటి ఏ వ్యవహారాలైనా సరే తప్పకుండా అందులో విజయం సాధించే అవకాశం ఉంటుంది. అలా కేంద్రాల్లో లేకుండా బలంగా ఉన్నా పర్లేదు, కోణాధిపతులు బలంగా ఉన్నా జీవితం చక్కగానే ఉంటుంది. అలా కాకుండా వీళ్ళు గనక పాపులుగా ఉంటే వీళ్ళు పాపులుగా ఉంటే ఖచ్చితంగా జీవితంలో అనేక సమస్యలు వస్తూ ఉంటాయి. అంటే ఆ సమస్యలు చాలా ఇబ్బందికరంగా అనమాట. అది మన సమస్య మనకే తెలుస్తుంది. మనం హాయిగా పౌడర్ రాసుకుని మంచి బట్టలు వేసుకుని తిరిగినంత మాత్రం మన సమస్యలు లేనట్టు కాదుగా, మనం చాలా విపరీతమైన బాధలతో కొంతమంది మేనేజ్ చేస్తూ ఉంటారనమాట. బోళ్ళు అప్పులు ఉంటాయి, బోళ్ళు సమస్యలు ఉంటాయి, పైకి మాత్రం ఏమీ లేనట్టుగా అలా తిరుగుతూ ఉంటారనమాట. కానీ లోపల లోపల చాలా బాధపడుతూ ఉంటారనమాట. వాళ్ళని కలిపితే మాత్రం వాళ్ళ వాళ్ళ బాధ అంతా మనకు తెలుస్తుంది అనమాట. అలా ఇలా బాధపడుతున్న kumbha raasi వారందరూ కూడా ఇప్పుడు చెప్పే ఈ స్టెప్స్ని కనుక ఫాలో అయితే తప్పకుండా మీకు లాభం కలుగుతుంది అనమాట. అయితే ఈ గ్రహాల బలాలు ఎలా తెలుసుకోవాలి? చాలామంది నా దగ్గరికి వచ్చినప్పుడు చెప్తూ ఉంటారు ఫోన్ కాల్స్లో, గు నీ గురుబలం లేదయ్యా అని అనుకో, అదేంటండి నా చిన్నప్పటి నుంచి ఒక ఆయన దగ్గర జాతకం చూపించుకున్నాను, గురుబలం చాలా బాగుంది అంటున్నాడు. శుక్రుడు బాగాలేదన్నాం అనుకో, నాకు శుక్రుడు బాగుందని చెప్పారండి అందరూ, మీరు శుక్రుడు బాగాలేదని చెప్తారు. అంటే ఒక వ్యక్తి దగ్గర ఒక గ్రహం బలంగా ఉందని చెప్పినప్పుడు ఇంకో వ్యక్తి దగ్గరికి వెళ్ళగానే ఇంకో గ్రహం బలహీ ఆ గ్రహమే బలహీనంగా ఉందని చెప్పడం, ఆ గ్రహంగా చెడు చే చెడు చేస్తుందని చెప్పడం వలన, అంటే అప్పటి వరకు ఒకవేళ ఆ వ్యక్తి ఈ గ్రహం మీకు బలం లేదు, ఈ నీలం పెట్టుకోమనగానే ఇంకో వ్యక్తి ఈ నీలం మీరు పెట్టుకోకూడదు, ఆ గ్రహం బలం ఉంది కనకపుష్యరాగం పెట్టమని, ఇలా చాలా కన్ఫ్యూజన్ అవుతున్నారు. కాబట్టి ఈ మెథడ్ని కనుక, ఈ కన్ఫ్యూజన్స్ లేకుండా ఇప్పుడు తెలియజేసే మెథడ్ని కనుక మీరు ఫాలో అయితే తప్పకుండా ఈ కన్ఫ్యూజన్లన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఫస్ట్ మిగతా తొమ్మిది గ్రహాల్లో మీరు బాగా పట్టించుకోవాల్సింది రాహుకేతు దోషాన్ని తొలగించుకోవడం ఉంటే, లేకపోతే అట్ల గురించి పట్టించుకోక్కర్లేదు. అది కాకుండా ఈ మీ యొక్క కోణాధిపతులు వన్ ఫైవ్ నైన్ లార్డ్స్ అంటే శని, budhudu, శుక్రుడు బలాలు చూసుకోవాలి. ఈ బలాలు ఎలా తెలుస్తాయి? అష్టవర్గ చార్ట్స్ మెథడ్స్ అంటారనమాట. అష్టవర్గ చార్ట్స్ అష్టవర్గ చార్ట్స్ మెథడ్ ఉంటుంది. ఈ అష్టవర్గ చార్ట్స్ మెథడ్లో ఏం చేస్తారంటే, మీ దగ్గర కంప్యూటర్ జాతకాలు ఏమున్నా సరే అందులో ఉంటాయి, మనకు మూడు పేజీలు ఇచ్చేస్తారు, అవి ఏంటో అర్థం కావన్నమాట. అయితే మీరు కలిసి అష్టవర్గ చార్ట్స్ ద్వారా మా బలం ఎంత అని అడిగితే వాళ్ళు చూపిస్తారు. అందులో బలం ఉండాలి. వాళ్ళు ఎలా అంటే ఒక గ్రహానికి పది మార్కులు వంద వంద మార్కులు ఇచ్చినప్పుడు అందులో కనీసం పాస్ మార్కులు అంటే ఒక యాభై అన్నా వస్తే ఆ గ్రహం బలంగా ఉన్నట్టు, యాభై కన్నా తక్కువ వస్తే అంటే నలభై వచ్చినా పర్లేదు, అంతకన్నా తక్కువ థర్టీ ట్వంటీ వస్తే ఆ గ్రహం మిమ్మల్ని జీవితాంతం కూడా కాల్చుకు తింటుంది, ఇబ్బంది పెడుతూనే ఉంటుంది. ఆ గ్రహం తృప్తి పడే వరకు ఆ గ్రహం తృప్తి పడే వరకు మీరు ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఏదో గోచారంలో అనుకూలంగా వచ్చేసింది అంటే ఇది గోచారం అనేది వేరనమాట. డైలీ జరిగే పరిస్థితిని బట్టి చెప్తూ ఉంటారు. అది పేరు బలం అందరికీ సరిపోతుంది. అయితే ఎవరైతే తప్పకుండా జీవితాన్ని మార్చుకోవాలి, చీ ఈ బాధలు పడలేము, ఇప్పటికే బోల్డు మంది జ్యోతిషుల దగ్గరికి వెళ్ళిపోయాము, ఇకైనా సరే ఇకనైనా సరే ఈ సమస్యకు సొల్యూషన్ కావాలి, తప్పకుండా ఈ బాధల నుంచి బయటపడాలి అన్నవాళ్ళు ఈ మెథడ్ని ఫాలో అవ్వండి. సరదాగా తీసుకున్న వాళ్ళు వదిలేయండి. అష్టవర్గ చార్ట్స్ ద్వారా ఆ ఏ గ్రహం అయితే బలంగా లేదో, రాహు ఇంక్లూడింగ్ రాహుకేతులతో కలిపి తొమ్మిది గ్రహాల్లో ఏ గ్రహాలు అయితే బలంగా లేవో, ముఖ్యంగా kumbha raasi వారైతే మీ యొక్క శని బుధ శుక్రుల బలాలను చూసుకుని అవి బలంగా లేకపోతే ఈ అష్టవర్గ చార్ట్స్ ప్రకారం వాటి బలాలను పెంచుకోవాలి. ఎలా పెంచుకోవాలి? మనకి అందరికీ తెలిసిన మెథడ్ ఏంటంటే ఈ ఇలా జపాలు చేయించుకోవడము, లేకపోతే ఆ గ్రహానికి సంబంధించి శుక్రుడు బాగోపోతే లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడం, శని బాగోపోతే శివాలయంలో అభిషేకాలు చేసుకోవడం, అలాగే budhudu బాగోపోతే విష్ణుమూర్తి ఆరాధన చేసుకోవడం, తులసిమాలలు వేయడం. ఇలా కాకుండా, అంటే ఇవేం తప్పన్ను, ఇలా కాకుండా ఇలా కాకుండా కొంచెం తొందరగా అంటే తొందరగా అంత ప్రాక్టికల్గా, ఇక్కడ ప్రాక్టికల్గా చూసాం కదా మనం కూడా, అంటే మార్కులు ఇస్తాం, ఇన్ని మార్కులు వచ్చినాయి కాబట్టి అలాగే ఆరాధన కూడా ప్రాక్టికల్గా ఉండాలి. తప్పకుండా ప్రాక్టికల్గా ఉండి తొందరగా ఫలితాలు వచ్చేలా ఉండాలి. దాని పేరే అలా ప్రాక్టికల్గా మనకి ఫలితాలు ఇచ్చే మెథడ్ పేరే దశమహావిద్యలు. ఈ దశమహావిద్యలు ఈ దశమహావిద్యల్లో మొత్తం పది మంది దేవతలు ఉంటారనమాట. అంటే ఈ పది మంది దేవతలు కూడా తొమ్మిది మంది దేవతలు మన నవగ్రహాలకి ఆధిపత్యం వహిస్తారు. ఈ నవ ఈ తొమ్మిది గ్రహాలు కూడా సూర్యుడి నుంచి కేతు వరకు అవి వీళ్ళ యొక్క రేడియేషన్ పరిధిలో తిరుగుతూ ఉంటాయన్నమాట. ఈ అమ్మవారు ని ప్రార్థిస్తే ఖచ్చితంగా వాళ్ళ నుంచి వచ్చే నెగిటివ్ రేడియేషన్ అనేది మనకు రాకుండా, ఆ ఎఫెక్ట్ మీద పడకుండా ఈ ఈ దశమహావిద్యల అమ్మవార్లు మనల్ని కాపాడతారనమాట. చాలా శక్తివంతమైన ఆరాధన ఇది. అయితే అందరినీ చదివేద్దామంటే అందరినీ చదివేస్తాకి మనకు టైం ఎక్కడ ఉంటుంది? కాబట్టి మనకి ఏ గ్రహాలు అయితే బాగోలేదో ఆ గ్రహాలు తెలుసుకుని వాళ్ళకి సంబంధించి ఆ గ్రహానికి సంబంధించి ఈ మంత్ర ఈ దేవత మంత్రాన్ని చదివితే, ఇప్పుడు మీకు కాళికాదేవి శని బాగోకపోతే కాళికాదేవి మంత్రం చదవడం, అది ఏది పడితే అది కాదు, కరెక్ట్గా ఒక గైడెన్స్లో. అలాగే budhudu బాగోకపోతే షోడశిని, అలాగే చంద్రుడు పోతే భువనేశ్వరి దేవిది, కుజుడు బాగోకపోతే బగలాముఖి అమ్మవారిది, అలాగే rahuvu బాగోకపోతే చిన్నమస్తా లేదా వజ్రవైరోచని అమ్మవారిది, అలాగే guruvu బాగోకపోతే తారా నీల సరస్వతి అంటారు ఆ అమ్మవారి మంత్రం, ధూమావతి ketuvu బాగోకపోతే ధూమావతి అమ్మవారి మంత్రం, రవి బాగోకపోతే మాతంగి రాజశ్యామల అంటారు. ఎక్కువ వింటూ ఉంటాం. సీఎంలు పిఎంలు లేకపోతే మినిస్టర్లు అవ్వాలంటే ఈ అమ్మవారి ఆరాధన చేస్తే పొలిటికల్ సక్సెస్, లేదా ఒక కంపెనీలు బాగా పెద్ద పెద్ద స్థాయికి వెళ్ళడం, సక్సెస్ కావాలంటే ఈ మాతంగి అమ్మవారి ఆరాధన చేసుకోవాలి. మ్యారేజెస్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటే శుక్రుడికి సంబంధించి కమలాత్మికాదేవి మంత్రాన్ని చదివినట్లయితే తప్పకుండా మంచి జరుగుతుంది. ఈ తొమ్మిది మంది తొమ్మిది గ్రహాలకి పాటిస్తుంటే భైరవీ దేవి, దీవిని త్రిపుర భైరవీ దేవి అంటారు. ఈ షోడాసి అమ్మవారిని త్రిపుర సుందరి అంటారు, త్రిపుర సుందరి అంటారు. ఈవిడ్ని త్రిపుర భైరవి అంటారు. మరి మీరు వినే ఉంటారు చాలామంది. ఈ త్రిపుర భైరవి ఆరాధన చేయడం వలన సమస్త సౌఖ్యాలు పొందొచ్చు అని శాస్త్రం తెలియజేస్తుంది అనమాట. అయితే ఇది ఈ మంత్రం ఎవరు చదవాలి అంటే జాతకం అంతా బాగుంటుంది, ఎవరికి చూపించినా మీ టై మీ ఓడు టైం బాగుందండి, మీ ఓడు అన్నీ బాగున్నాయి, ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కానప్పుడు ఈ అమ్మవారి ఆరాధన చేయాలి. ఎందుకంటే పాపగ్రహాలు లగ్నాన్ని చూసినప్పుడు అతను పనికిమాలిన ఫ్రెండ్స్తో కలవడం, లేదంటే పనికిమాలిన అట్రాక్షన్స్కి అట్రాక్ట్ అయిపోయి పూర్తిగా పాడైపోవడం అనమాట. డ్రగ్స్ అని ఇల్లీగల్ దందాలు ఇలా పాడైపోతూ ఉంటారు అనమాట. జాతకం బాగుండి ఇలాంటి వాటిల్లోకి వెళ్ళి వెళ్ళిపోతూ ఉంటారు. అదేంటంటే ఆ లగ్నం మీద ఎఫెక్ట్ ఉన్నప్పుడు. కాబట్టి ఈవిడ లగ్నానికి ఆధిపత్యం వస్తుంది కాబట్టి ఎవరైతే ఇలా లగ్న దోషాలు ఉంటాయో వాళ్ళు త్రిపుర భైరవి ఆరాధన చేయడం వలన తప్పకుండా మేలు జరుగుతుందన్నమాట. ఇలా అష్టవర్గ చార్ట్స్లో మీరు ఎనాలిసిస్ చేయించుకుని ఈ అమ్మవారి ఆరాధనలు కనుక చేసుకున్నట్లయితే తప్పకుండా మీ లైఫ్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశం వందకు వంద శాతం ఉంటుంది. అయితే ఇక్కడ మీరు చెప్పేది నేను ఎందుకు నమ్మాలి అని మీరు అనుకుంటే మాత్రం నేను ఇప్పుడు మీకు ఈ దశమ అందరు అమ్మవార్లకి సంబంధించి అద్భుతమైన దశమహావిద్యల స్తోత్రాన్ని స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఇప్పుడు చూడండి, ఇది దశమహావిద్యల స్తోత్రం అన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని కొన్నాళ్ల పాటు నూట ఎనిమిది సార్లు, రోజు నూట ఎనిమిది సార్లు చదివి చూడండి. ఎందుకంటే ఇది కరెంట్ షాక్ కొట్టినట్టుగా రిజల్ట్స్ ఇస్తుందని చెప్పాను కదా. నిజంగా చాలా చక్కగా తొందరగా రిజల్ట్స్ వస్తాయి. ఈ మీరు ప్రాక్టికల్గా దీని ద్వారా రిజల్ట్స్ వచ్చినాయి అన్న తర్వాతే ఈ మీ జాతకాన్ని విశ్లేషించుకుని ఈ అమ్మవార్ల మంత్రాలను పఠించడం మొదలుపెట్టండి. ఇది దశమహావిద్యలకు సంబంధించిన స్తోత్రం. కాళీ తారా మహావిద్య షోడశి భువనేశ్వరి భైరవి చిన్న మస్తాచ విద్యా ధూమావతి తదా బగలా సిద్ధ విద్యాచ మాతంగి కమలాత్మిక ఏత ఏవ మహావిద్య సిద్ధ విద్య ప్రకీర్తత అనే ఈ అద్భుతమైన స్తోత్రాన్ని తప్పకుండా పఠించండి. చాలా మేలు జరుగుతుంది. దైనందిక జీవితంలో ఉన్న సమస్యలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మాయమవడం అనేది తప్పకుండా చూసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వ్యక్తి వ్యక్తిగత జాతకం ఉన్నవాళ్ళు మాత్రం తప్పకుండా ఏ గ్రహం బాగాలేదో తెలుసుకుని ఆ మాతకు సంబంధించిన మంత్రాన్ని చదివినట్లయితే తప్పకుండా మేలు జరుగుతుంది. అయితే దీంతో పాటు దీంతో పాటు kumbha raasi వారికి ఇంకో మంత్రం డిస్ప్లే చేస్తున్నాం. ఇది లక్ష్మీదేవికి సంబంధించిన మంత్రం అన్నమాట. ఎందుకంటే మీకు kumbha raasi వారికి వన్ ఫైవ్ నైన్ ఒకటి ఐదు తొమ్మిది భాగ్యాధిపతి తొమ్మిదవ స్థానాధిపతి అయిన శుక్రుడు లక్ష్మీదేవి ఆరాధన చేయడం వలన శాంతించి చాలా స తొమ్మిదవ స్థానం అనగానే తండ్రి నుంచి వచ్చేవి సర్వ సౌఖ్యాలు అన్నిటికి సంబంధించిన స్థానం, పొలిటికల్ పవరు, ఇమేజ్, సన్మానాలు, సత్కారాలు, వీటికి సంబంధించిన స్థానం, ఉద్యోగం, ఉద్యో మంచి మంచి ఉద్యోగాలు, ఉద్యోగాల్లో శాలరీలు, ఇంక్రిమెంట్లు, ఇలాంటి అన్నిటికి సంబంధించిన స్థానం కాబట్టి తప్పకుండా kumbha raasi వారు లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవాలి. ఇది లక్ష్మీదేవికి సంబంధించిన మంత్రం. ఓం హ్రీం శ్రీం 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 లక్ష్మీ మమ గృహే ధనపూరే చింతా దూరే దూరే స్వాహ. ఈ మంత్రాన్ని కూడా రోజు నూట ఎనిమిది సార్లు చదివినట్లయితే తప్పకుండా మీకు all round development in all fields, అన్ని రకాలుగా మీరు మీరు కోరుకున్నది కోరుకుంది మీకు సంబంధించిన ప్రతి విషయంలో కూడా డెవలప్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఇది చదివి చూడండి, ఒక ఫార్టీ డేస్లో ఖచ్చితంగా చేంజ్ లేకపోతే మీరు అడగండి. అంత చక్కటి లక్ష్మీదేవి మంత్రం ఇది. ప్రయత్నించండి, చాలా చక్కగా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు.